అలా bjp అధ్యక్షుడిగా ఎన్ రామచంద్రరావు మాజీ ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చారు. సో దీన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తా ఉన్నారు?
నేను యా పార్టీకి నేను అంటే ఏదో సపోర్టివ్ గా అట్లా నేనే మాట్లాడదలుచుకోలేదు. కానీ ఏంటంటే ఒక నరేటివ్ జనరల్ గా bjp పర్స్పెక్టివ్ కనుక చూస్తే ఏంటంటే రామచంద్ర రావును ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈవెన్ జనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, పార్టీ క్యాడర్ కూడా మాక్సిమం ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్. ఉమ్.
కానీ లీడర్షిప్ లో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం మాత్రం అది ఒక ట్విస్ట్ జరిగింది.
ఉమ్.
అందరు కూడా ఏంటంటే ఇదర్ మన అరవింద్ కన్నా లేకుంటే ఈటల కన్నా వస్తుంది, ఇంకేదైనా మహిళా అటు అంటే అది మైన్యూట్ పాసిబిలిటీ డీకేఆర్ అని చెప్పని జనరల్ గా అనుకున్నారు కదా.
ఈటల. ఉమ్. ఉమ్.
తెలంగాణ పాలిటిక్స్ ఎట్లా అయిపోయినాయి, ఈ ఎప్పుడైతే ఈ చంద్రబాబు అండ్ కేసీఆర్ తర్వాత ఇక్కడ మూవ్మెంట్స్ జరిగినప్పుడు అప్పటి నుంచి ఏమైపోయిందంటే అగ్రెసివ్ అప్రోచ్ ఒకటి వచ్చేసేసింది.
ఉమ్. ఉమ్.
తెలంగాణ జాగో ఆంధ్ర భాగో అనే లెక్కలు ఇట్లా కొన్ని నినాదాలతో కావచ్చు, ఆకలినైనా భరిస్తాం అవమానాలను భరించమని కొన్ని నినాదాలు ఏదో మూవ్మెంట్లు అటువంటి వచ్చి మా బుట్టలో కూడా మాట్లాడి ఇవన్నీ జరిగినాయి కదా.
ఉమ్. ఉమ్.
ఢిల్లీలో ఒక కాళ్ళు పడితే కాదు గల్లీలో రాళ్ళు పడితే తెలంగాణ వస్తుందని ఫస్ట్ మేము మాట్లాడినది యాక్చువల్ గా.
ఉమ్. ఉమ్.
సో ఇటువంటి వాటి అంటే ఒక అగ్రెసివ్ మూవ్మెంట్స్ ఎప్పుడు ఉన్నప్పుడు ఒక అగ్రెసివ్నెస్ వస్తుంది కదా.
యా.
ఆ అగ్రెసివ్నెస్ తోటే తెలంగాణ పోస్ట్ తెలంగాణ ఆరాలో కూడా ఆ అగ్రెసివ్ అప్రోచే నడుస్తా ఉండే.
ఉమ్.
సో కంటిన్యూ అయితేనే ఉన్నది, ఇప్పటికి కూడా అదే అవుతున్నది.
కంటిన్యూ అవుతాం. ఉమ్. ఉమ్.
ఒకవేళ తెలంగాణకు సంబంధించినటువంటి నిజమైనటువంటి ఆస్పిరేషన్స్ జనాలు ఏవైతే ఉండేనో అవన్నీ అమలయ్యేది ఇది పోవు కావచ్చు, కానీ అప్పటి నుంచి ఇంకా జరుగుతూనే ఉన్నది ఆ పోరాటము, ఆ నినాదాలు, ఆ స్ఫూర్తి మొత్తం.
ఉమ్. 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 ఉమ్.
సో జనం కూడా ఏమనుకుంటున్నారు ఏమనుకున్నారంటే నువ్వు ఏ పొలిటికల్ పార్టీ అని, ఇప్పుడు రేవంత్ కూడా ఎట్లొచ్చింది, అరే కేసీఆర్ ను ఎటు పడితే అటు మాట్లాడుతున్నాడు రాబాయి, ఈ పరలే కావచ్చు అన్నట్టు చదువుకున్న వాళ్ళు కూడా మాట్లాడారు ఇటువంటి ఇటువంటి మాటలు
ఉమ్. ఉమ్. అంతే కదా, కేసీఆర్ ఒకటంటే రెండు అంటుండు కదా అన్న ఆలోచనలు బాగా ఉంటాయి కదా.
అంటుండు. ఇప్పుడు ఆయన మీసాలు తిప్పితేనే తొడలు కొడుతున్నది, ఈ తొడలు దేనికి కొడుతున్నా ఆయన మీసాలు దేనికి తిప్పుతున్నా అనేది అనేది పక్కకు పడేస్తే, కానీ ఏంటంటే ధీటుగా మాట్లాడుతున్నాను.
ఆ.
అది ఆ ఎక్స్పెక్టేషన్స్ నే ఇప్పుడు bjp సైడ్ కూడా రామచంద్రరావు కనుక చూస్తే ఆయన మంచోడు కావచ్చు, అన్ని అన్ని ఓకే, కానీ అధికారంలోకి తీసుకొచ్చేటువంటి ఒక అగ్రెసివ్ అప్రోచ్ తన ఉంటే కొద్దిగా ఈటల రాజేందర్ ఉంటే బెటర్ అనేది ఉంటుండే.
ఉమ్. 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 ఉమ్.
ఈవెన్ అరవింద్ సైడ్ కూడా కొంచెం అటువంటి నోషనే ఉండే.
ఉమ్.
అంటే ఇప్పటి వరకు అన్రిప్రజెంటెడ్ కమ్యూనిటీ ముదిరాజ్ కమ్యూనిటీ కాబట్టి ఒక మేజర్ కమ్యూనిటీ అది కూడా, అది వస్తే ఒక స్పెషల్ రిప్రజెంటేషన్ ఇచ్చినట్టు ఉంటుంది.
ఉమ్.
ఇంకోటి బీసీ ముఖ్యమంత్రి కూడా అంటారు కాబట్టి ఆ కింది నుంచి క్షేత్రస్థాయి నుంచి బీసీలందరినీ ఒకటి తీసి చేసు కావచ్చు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే టీఆర్ఎస్ నుంచి ఇప్పుడు టీఆర్ఎస్ నిజంగా కూడా సంక్షోభంలో ఉన్నది టీఆర్ఎస్.
ఉమ్. యా.
ఆ టీఆర్ఎస్ పార్టీ నుండి కూడా చాలా మంది క్యాడర్ రావాలన్నా చేయాలన్నా ఎవరైనా నమ్ము ఎవరైనా రావాలనుకున్నారు, అరే మనోడే ఉన్నాడు ఈటల ఉన్నాడు కదా దాంట్లో, ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళు కూడా అందరూ లెఫ్టిస్ట్ దాని లెక్కలు వచ్చిన వాళ్ళు మొత్తం, ఏది బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు కూడా చాలా మంది మావోయిస్టుల సైడ్ తిరిగిన వాళ్ళు కావచ్చు, డిఫరెంట్ పీడిఎస్ డిఫరెంట్ మూవ్మెంట్స్ వచ్చిన వాళ్ళు చాలా మంది దాంట్లో ఉండే, ఏది తెలంగాణ కాజ్ ఉంది కాబట్టి.
ఉమ్. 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 ఉమ్.
సో ఇటువంటి వాళ్ళు రేపు పొద్దుగాల వీడికి వచ్చే వరకు ఆర్ఎస్ఎస్ కంప్లీట్ గా ఈ ఆర్ఎస్ఎస్ bjp లైన్ అంతా వేరు కాబట్టి మా వాడు కూడా అక్కడ ఉన్నాడు కదా నా ఇంట్రెస్ట్ కాపాడుతాడని రాజకీయాలలో వచ్చేటోడు ఆలోచన చేస్తా ఉంటాడు కదా.
ఉమ్. ఉమ్.
సో అదేమైపోయిందంటే అది బ్రేక్ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు ఈటల రాజేందర్ కనుక వచ్చేది వచ్చేది ఉంటే వేరే తిరిగి ఉంటుండే, నువ్వు ఆయనకే ఏం లేదు ఇప్పుడు మనం ఏం చేస్తాం అని చెప్పి ఉన్న కాడనే ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే రాజకీయంగా bjp కి ఉపయోగపడాల్సింది ఈటల రాజేందర్ అసలు చేయకపోవడు bjp కి ఇప్పుడు ఉపయోగం అంత ఆ స్కేల్లో ఉండదు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఈటల రాజేందర్కు స్పెషల్ గా పరిచయం అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
రాజకీయ సర్కిల్సే కాదు, కింద నూక్ అండ్ కార్నర్ వరకు తనకు తెలుసు పరిచయం.
ఉమ్.
ఎందుకంటే చాలా రోజుల నుంచి ఆయన దీంట్లో ఉన్నాడు కాబట్టి పరిచయం.
యా.
తెలంగాణ మూవ్మెంట్ లో కూడా కనబడ్డాడు.
ఉమ్.
అప్పుడు బీఆర్ఎస్ కు టిఆర్ఎస్ ఉన్నప్పుడు ఫ్లోర్ లీడర్ గా ఉండే, జనానికి పరిచయం, రాజకీయంతో పాటు ప్రజలకు కూడా పరిచయం అయి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఈయన రామచంద్రరావుకు స్పెషల్ ఈయన మా అధ్యక్షుడు మా అధ్యక్షుడు చెప్పుకుంటూ తిరగాలి. ఇప్పుడు ఆ బొమ్మ పెట్టుకొని రామచంద్రరావు ఈయన మా అధ్యక్షుడు అధ్యక్షుడు అని.
ఉమ్.
ఇప్పుడు అధ్యక్షుడు పరిచయం కావాలి, అధ్యక్షుడు మాట మాట్లాడాలి, జనం కన్విన్స్ కావాలి, ఇదంతా చాలా దిల్లి బోద్దూరే లెక్క అయిపోయింది.
ఉమ్. ఉమ్.
సో కొంచెం ఎక్కడ BJP సూసైడల్ సెల్ఫ్ గోల్ చేసుకున్నదేమో అని చెప్పని విత్ ఇన్ పార్టీ.
ఇప్పుడు bjp కూడా రెండు రకాలుగా ఆలోచిస్తారు కదా. మీరు ఇప్పుడు ఈటలకి ఇస్తే పాత బీఆర్ఎస్ పార్టీ కూడా ఇందులోకి వస్తుండే అని bjp కూడా ఆలోచించుంటారు. పొరపాటున ఈటల ఆయన చేస్తే బీఆర్ఎస్ మొత్తం తీసుకొచ్చి bjp లో కలిపితే bjp కార్యకర్త దూరం అవుతారు కదా, కరడు కట్టిన కాషాయ ఇట్లా కూడా.
అసలు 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 bjp కి ఎక్కడ ఎక్కడ ఉంది?
ఆ, ఆ,
వచ్చిన వాళ్ళందరూ ఎవరు? అరవింద్ ఎవరు?
ఆ.
సగం మంది ఎవరు? డికేఆర్ ఎవరు?
ఉమ్, ఉమ్,
ఈటల రాజేందర్ ఎవరు? bjp అంటూ సొంతంగా దాంతోనే వచ్చి వాళ్ళ పాఠాలే నేర్చుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు తక్కువ కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజాసింగ్ లేక అందరు ఉండేది ఉంటేనేమో అటువంటి భయం ఉంటుండే కావచ్చు.
ఉమ్,
ఇప్పుడు రాజాసింగ్ చేస్తే ఎస్ కరెక్ట్ అని, కిషన్ రెడ్డి వాళ్ళు మొదటి నుంచి దాంట్లో ఉన్నారు కాబట్టి దత్తాత్రేయ వాళ్ళు వాళ్ళు వేరు.
ఉమ్, ఉమ్,
కానీ B J P is no more B J P. B J P కూడా నువ్వు ఒక పెద్ద ఐడియాలజికల్ బేస్ ఉన్నటువంటిది ఏం కాదు, వాళ్ళ క్యాడర్ని ఎంకరేజ్ చేసినటువంటిది ఏం కాదు కదా.
ఉమ్,
అందరిని అన్ని పార్టీలకి వచ్చి వీళ్ళు చేస్తున్నారు. సుగుణా చౌదరి అసంటి వాళ్ళు, సీఎం రమేష్, సుగుణా చౌదరి అసొంటి కూడా తీసుకున్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఆడ ఆంధ్ర ఆంధ్రాకు పోతే ఆ పురంధేశ్వరి కాడికి వెళ్ళి నువ్వు నువ్వు మొదలు పెడతా అంటే ఇప్పుడు వాళ్ళకు పెద్ద ఐడియాలజికల్ బేస్ అంటూ ఏం లేదు. వాళ్ళకు పవర్కి రావాలి, పవర్కి వచ్చేటందుకు ఎవరైనా తీసుకుంటారు.
ఉమ్,
అదే తరుణంలో వీళ్ళని కూడా ఈటల రాజేందర్ కూడా తీసుకున్నారు.
ఉమ్,
ఒకవేళ రేపు వస్తే ఈటల రాజేందర్తో ఇబ్బంది అవుతుందంటే పార్టీని కాదని పోతురా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పోతుండా? సెంటర్ బలంగా ఉంది కదా, వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు పగ్గాలు గుంజుకుంటారు.
ఉమ్, యా.
సో అందుకనే ఇవన్నీ కాదు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఇటువంటి అగ్రెసివ్ లీడర్షిప్ ను కాదని పెట్టి కూడా రేపు బీఆర్ఎస్ తో ఏమైనా అండర్స్టాండింగ్ పోతే వీళ్ళతో ప్రాబ్లం అవుతుంది అని చెప్పని ఏమన్నా ఈ లీడర్షిప్ ఈటల రాజేందర్, అరవింద్ ఇటువంటి వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఇబ్బందులు అయితే వీళ్ళు అగ్రెసివ్ ఉంటారు కదా అని రామచంద్రరావు కనుక అయ్యేది ఉంటేనేమో రేపు వాళ్ళకు వీళ్ళకు కలిసిపోవట్లా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు outside and inside అండర్స్టాండింగ్లు ఉన్నాయి, open understanding, secret understanding.
Yeah.
ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ సీక్రెట్ అండర్స్టాండింగ్ లో కొన్ని ఎలక్షన్లు కొట్లాడారు బీఆర్ఎస్ అని చెప్పి వీళ్ళు, అది పబ్లిక్ తెలుసు, నేను నేను అనేది జనానికి అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు సీక్రెట్ అలయన్స్ పోయి ఇప్పుడు ఓపెన్ అలయన్స్ కాడికి వస్తారేమో తెలియదు మనకి, అది ఎట్లా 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 దారి తీస్తుందో.
ఉమ్, ఉమ్,
అప్పుడు అట్లీస్ట్ రామచంద్రరావు అసంటి వాళ్ళు కనుక ఉండేది ఉంటే సాఫ్ట్ గా నడుపుకుంటా గల్లి మీద భుజం మీద శైలి వేసుకొని పోయినట్టు ఉంటది, లేకపోతే తూమై తూకా మైకా అన్నట్టు లెక్క వీళ్ళు ఉంటే చూసుకుంటూ కూర్చుంటారు అనేది కూడా ఏమైనా ఉండొచ్చు.
ఉమ్.
కానీ
ఇప్పుడు ఈటల ముందున్న ఆప్షన్ ఏందన్నా, ఏం చేస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు?
సి యాక్చువల్ గా ఈటల అనే ఇండివిజువల్ కనుక పక్కకు పెడితే పక్కకు పెడితే తెలంగాణ ప్రజలకు ప్రత్యామ్నాయం కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలంగాణ ప్రజలు ఏ ఏ ఆకాంక్షల గురించి అయితే కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చుకున్నారో, తెలంగాణ స్ట్రగుల్లో సాక్రిఫైస్ చేసిండ్రో, జైళ్ళకు పోయినరో, లాఠీ దెబ్బలు తిన్నారో, కాల్జేలు ఇరగొట్టుకున్నారో, ట్యాంకులెక్కి దునికినరో, ఇవన్నీ పోవాలంటే ఒక నిజమైన తెలంగాణ వాది అనేటు అనేట అనేటోళ్ళు అధికారంలోకి రావాలనేది.
ఉమ్, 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 యా.
ఈ ఆంధ్ర పాలకుల చేతులలో రాజశేఖర రెడ్డి దగ్గర పైరవకారులుగా మిగిలిపోయిన వాళ్ళు, చంద్రబాబు దగ్గర పైరవకారులు మిగిలిపోయిన వాళ్ళు అందరూ ఎమ్మెల్యేలు అయ్యి ముఖ్యమంత్రి దాకా పోయిరు. ఇప్పుడు అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలంగాణ మీద ప్రేమ ఏముండదు.
హ్మ్. హ్మ్.
సో అటువంటిది లేదు కనుక ఒక ఆల్టర్నేట్ పార్టీకి అయితే ఇక్కడ స్కోప్ ఉంది.
హ్మ్. యాహ్!
దాంట్లో జనం జనం కొద్దిగా అక్కడిక్కడ ఆయనది కూడా కొద్దిగా చూసిరు కావచ్చు.
హ్మ్.
సో ఈటల రాజేందర్ వ్యక్తిగతంగా ఆయన ఒకవేళ తనకు ముఖ్యమంత్రి కావాలంటే మాత్రం ఆయనకు ఫుల్ స్టాప్ పడిపోయింది.
హ్మ్.
ఆయన అది కాడు కాలేడు, మళ్ళీ అదేదో పోర్ట్ఫోలియో ఇంత రావాల్సిందే.
హ్మ్.
అంతకుముందు చేసినట్టు ఫైనాన్స్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్, పొద్దుగా అయితే హోమ్ మినిస్టర్ అవుతారు కావచ్చు అంతే. కానీ లేకపోతే సెంట్రల్లో డిప్యూటీ మినిస్టర్ ఏమైనా అయితే అవుతారు కావచ్చు.
హ్మ్.
అయితే అది వ్యక్తికి సంబంధించినటువంటిది.
హ్మ్. యాహ్!
తెలంగాణ కాడికి కాడికి వస్తే మాత్రం డెఫినెట్గా ఒక స్పేస్ ఉంది.
హ్మ్.
ఆ స్పేస్ లోకు ఈయన దునికి లేదు. నేను తెలంగాణ నిజంగా ఆకాంక్షలకు, తెలంగాణ ఆకాంక్షలకు తగ్గట్టుగా అమరుల త్యాగాలకు త్యాగాలు సార్థకత కావాలంటే, వాళ్ళ ఆశయ సాధనలు కనుక కావాలంటే నేనున్నా దానికి అని చెప్పని బయటికి వచ్చి నిలబడతాడనే నమ్మకము ప్రజలకు ఆల్రెడీ ఒకసారి సన్నగిలిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి రాకుండా ఆయన ఆయన పోతుంది.
హ్మ్. ఓకే.
అట్లీస్ట్ ఆ తెలంగాణ ఉన్నాయి కదా.
హ్మ్.
కానీ నేను అనుకుంటున్నా అంత ధైర్యం చేస్తలేడు ఆయన. మరి ఎందుకు ఆయన ఆయన అన్ని హంగులు ఉన్నాయి తన దగ్గర, కానీ చేస్తాడు.
హ్మ్.
Telangana needs heroes, okay, leaders కావాలి, not followers.
హ్మ్. హ్మ్.
Now he's following.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ దగ్గర ఫాలోవర్ గానే ఉండే, ఇప్పుడు మోడీయో లేకపోతే అమిత్ షానో లేకపోతే కిషన్ రెడ్డికో ఎవరికొకరు ఫాలోవర్ అయిండు.
హ్మ్. యాహ్!
తెలంగాణకు లీడర్ కావాలి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేందుకు లీడర్ కావాలి.
హ్మ్.
ఆ లీడర్కు ఉన్నటువంటి మానసిక స్థితి ఈయనకు తనకు ఉన్నదని అనుకుంటే నేను ఉంటే ఇప్పుడే చాలు ఆడ పడేసి నీ ఎంపీ ఏంద్రా ఏదో బోడని చెప్పి తీసి పాడేసి పక్కకు పడేసి నేను ఇస్తా తెలంగాణకు ప్రత్యామ్నాయ రాజకీయ నాయకత్వం అని రానుండే, కానీ రాలేదు కాబట్టి నేను అందుకే నేను ఈటల తూట అవుతాడో తుస్సం అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగానే తూటనే, కానీ తుస్సం అంటున్నది అంతే.
హ్మ్.
బాంబే కానీ పేలాలి కదా.
ఓకే.